ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 26వ తేదీ నుండి జూన్ 1వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన విషయాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీ సూత్రాలతో అస్సలు రాజీ పడకండి. విదేశాల్లో వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య వ్యక్తిగత సంబంధాల్లో పరస్పర గౌరవం మరియు అంకిత భావం పెరుగుతుంది. చాలా రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందవచ్చు. పెట్టుబడి పెట్టేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. దీనివల్ల మీరు అనేక క్లిష్ట పరిస్థితుల మధ్య దృఢంగా ఉంటారు. గురువారం నుండి శనివారం వరకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభం మీకు అంత శుభం కాదు. కార్యాలయంలో ఉద్యోగుల ప్రవర్తనపై నిఘా ఉంచండి. ప్రతి పరిస్థితిని జాగ్రత్తగా గమనించండి. ఆహారం పట్ల శ్రద్ధ అవసరం. అనవసరంగా తిరగాల్సి వస్తుంది. జలుబు మరియు వైరల్ జ్వరంతో సమస్యలు ఉండవచ్చు. మీ సోదరులు మరియు సోదరిమణులతో మంచి సంబంధాలని కొనసాగించండి. మీరు మీ వ్యక్తిగత వాహనం నిర్వహణ కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. పొదుపు చేసిన డబ్బు ఖర్చు కావచ్చు. ఆది మంగళవారాలు శుభం కాదు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి మీ జీవితంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందువల్ల మీరు వారి జీవితంలోని అనేక ముఖ్యమైన నిర్ణయాల్లో కనిపిస్తారు. వారి నుండి సలహాలు తీసుకుంటారు. అలాగే కేతువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల అధిక ఒత్తిడి మరియు అతిగా ఆలోచించే అలవాటు ఈ వారం మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 26 1వ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.